ఈ భక్తి అన్నది కొత్త పుంతలు తొక్కుతున్నది అని ఎందుకంటున్నానంటే, ఒకప్పుడు తాను కోరుకుంటున్న లిబరేషన్కో స్పిరిచువల్ క్లారిటీకో తనని తానే ఆశ్రయించుకుంటూ ఉండేవాడు మనిషి. అటువంటిది కొన్ని వేల మంది సాంగత్యంతో ఒక తను దేవుని యొక్క రిప్రజెంటేటివ్ అను స్పిరిచువల్లీ ఎమాన్సిపేటెడ్ పర్సన్ అని అనుకుంటున్న వ్యక్తి కాళ్ళ మీద పడిపోయి దాసోహం అయిపోయి తన ఉనికిని అక్కడ వదిలేసి ఉండటం. మనిషి తన ఉనికిని వదిలేయటం అన్నది ఆ మనిషికే హానికరం, వేరే వారికి లాభదాయకం. So we must be very careful when we submit ourselves to a cult. ఎందుకనంటే ముందు మైండ్తో, తర్వాత బాడీతో, ఆ తర్వాత ఆస్తులన్నీ వాళ్ళకు అర్పించుకోవటమే మనం చూస్తూ ఉన్నాం. జెన్యున్ స్పిరిచువల్ క్వెస్ట్ ఉండదు అని కాదు, కానీ మీ జెన్యున్ స్పిరిచువల్ క్వెస్ట్కి హెల్ప్ చేయటానికి ఆ వ్యక్తికి మీ ఆస్తితో ఏం సంబంధం, ఆ వ్యక్తికి మీ శరీరంతో ఏంటి సంబంధం, ఆ వ్యక్తికి మీ ఆలోచననంతా తన పాదాల మీద సబ్మిట్ చేయమనాల్సిన అవసరం ఏంటి? ఈ ప్రశ్నలు మనం వేసుకోవాలి. ఎందుకంటే స్పిరిచువాలిటీ అన్నది వాస్తవాలు తెలుసుకోవాలన్న కోరిక. They are genuine human quests and struggle for feeling one with the universe, to know the truth, and so on and so forth. కానీ మొరాలిటీ, స్పిరిచువాలిటీ అవన్నీ పర్సనల్ మ్యాటర్స్. ఒక గుంపుగా, ఒక సమూహంగా, ఒక మందగా చేసే పనులు కాదు ఇవి. ఆ విషయాన్ని మర్చిపోయిన వారు చాలా దెబ్బతింటూ ఉన్నారు. ఇటీవల కాలంలో ఇలా పట్టుబడ్డవారు, అది రామ్ రహీం అవ్వచ్చు, లేదు రేప్ కేసులో కన్విక్ట్ అయిన స్పిరిచువల్ లీడర్స్ కావచ్చు, అది చెన్నైలో దొరికిన ప్రేమానంద స్వామి కావచ్చు, లేకపోతే రాజస్థాన్ గుజరాత్లో ఉండి చిన్నపిల్లల్ని లొంగ తీసుకున్న బాబాలు కావచ్చు. వారందరూ కూడా వల్నరబుల్ పీపుల్ యొక్క ఎక్స్ప్లాయిటేషన్ చేశారు. We should not be vulnerable.
మనమే ఆలోచించుకోవాలి. ఇంకొకళ్ళని మన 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 బదులు ఆలోచించే రోల్ని ఇంకొకళ్ళకి మనం అప్పచెప్పకూడదు. అలాగే ఏదైనా ఒక విషయం అద్భుతంగా అనిపిస్తే, తోస్తే, మోసం చేయకుండా ఈ అద్భుతం సాధ్యమా అన్న ప్రశ్న కూడా వేసుకోవాలి. అలా వేసుకుంటే సగం మంది they will become lights unto themselves. ఎవరో మైండ్ నుంచి వచ్చే కాంతి కాదు, మన నుండి వచ్చే కాంతినే మన మార్గంని లైటన్ చేసేటట్టుగా మనం ఉపయోగించుకోవాలి.